హాయ్ అండి, అందరికీ శుభోదయం. శ్రావణ మాసంలో వచ్చే వరలక్ష్మి వ్రతం ఈసారి మూడో వారం వచ్చింది కదా. నేను కూడా వరలక్ష్మి వ్రతం మూడో వారమే చేసుకున్నాను. కానీ వీడియో పెట్టడం అయితే లేట్ అయింది. వరలక్ష్మి వ్రతానికి ముందు రోజు నేను ఎలాంటి ప్రిపరేషన్ చేసుకున్నాను,
నేను వరలక్ష్మి వ్రతం ఎలా చేసుకున్నాను, అలాగే నెక్స్ట్ డే మనకి రాఖీ పౌర్ణమి కదా, మేము ఎలా సెలబ్రేట్ చేసుకున్నాం అనేది ఈ వీడియోలో మీతో షేర్ చేసుకుంటున్నాను.
మిమ్మల్ని ఎక్కువ ఇబ్బంది పెట్టొద్దని వీడియో లెంత్ కూడా చాలా తక్కువ పెట్టానండి. సో ఎవ్వరు స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకొని అక్కడ బెల్ సింబల్ని క్లిక్ చేస్తే ఆల్ అనే ఆప్షన్ వస్తుంది. ఆల్ని ఆన్లో పెట్టుకుంటే నేను పెట్టే వీడియో నోటిఫికేషన్ అయితే మీకు డైరెక్ట్గా వస్తుంది. వీడియో నచ్చితే లైక్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. సో ఇది వరలక్ష్మి పూజకి అంటే శుక్రవారానికి ముందు రోజు గురువారం రోజు అప్పటికే నేను ఇల్లంతా క్లీన్ చేసేసుకున్నాను. కానీ ఫ్రిడ్జ్ ఒకటి బ్యాలెన్స్ ఉండేసరికి ఫ్రిడ్జ్ కూడా ఇలా క్లీన్ చేసేసుకున్నాను. నేను మంత్లీ మంత్స్ అయితే ఫ్రిడ్జ్ డీప్ క్లీన్ చేస్తాను, కానీ ఈసారి అయితే కొంచెం ఎక్కువ అయింది, అందుకే ఎంత డర్టీగా ఉంది. సో ఫ్రిడ్జ్ అయితే క్లీన్ అయిపోయింది చూడండి ఎంత బాగుందో. అలాగే సెల్ఫ్లో వేయడానికి నేను ఒక పేపర్ షీట్, అంటే ఇంతకుముందు ఫ్లెక్సీ వాడేదాన్ని. సో అవి కాకుండా ఈసారి అయితే ఇంట్లో చాలా రోజుల కింద తెచ్చింది షీట్ ఉంటే అది వేసుకున్నాను. అదే షీట్ని కట్ చేసుకొని ఫ్రిడ్జ్లో కూడా పెట్టుకున్నాను. సో లుక్ అయితే చాలా బాగా అనిపించింది ఫ్రిడ్జ్లో. ఆల్మోస్ట్ అంతా అయితే క్లీన్ అయిపోయింది. నాకు ఈ ఫ్రిడ్జ్ క్లీనింగ్, ఇల్లు క్లీనింగ్, ఇల్లు ఎప్పుడో క్లీన్ చేసుకున్నా కానీ అది మాకు రోడ్డుకి దగ్గరగా ఉండడం వల్ల డస్ట్ అయితే బాగా ఫామ్ అయింది. సో మళ్ళీ ఒకసారి డస్టింగ్ అయితే చేసుకున్నాను. సో ఆ వీడియో అయితే మీకు ఇక్కడ షేర్ చేయలేదు, ఎందుకంటే నేను జస్ట్ మెయిన్ మెయిన్ మాత్రమే మీకు చూపిస్తున్నాను. సో ఫ్రిడ్జ్ అయితే చూడండి కవర్స్ వేసిన తర్వాత ఎంత నీట్గా ఉందో. ఇంతకుముందు నేను ఫ్రిడ్జ్లో పర్మనెంట్ కవర్స్ ఉంటాయి కదా, అవి వేసుకునేదాన్ని. సో ఇవైతే సెల్ఫ్లో ఎక్కడ అవసరమో అక్కడ పెట్టుకొని మిగతాది ఇట్లా ఫ్రిడ్జ్లో అరేంజ్ చేసుకున్నాను. ఇంతేనండి, ఏది అవసరమో మనం అంతవరకే వాడుకోవాలి. సో నేనైతే ఇలాగే చేస్తాను. సో ఇదంతా కంప్లీట్ అయిపోయింది. సో ఇలా ఫ్రిడ్జ్ అయితే క్లీన్ చేసేసుకున్నాను కదా. క్లీన్ చేసిన తర్వాత ఉతకాల్సిన బట్టలు, అలాగే డోర్ మ్యాట్స్ ఏవైతే ఉన్నాయో మాసినవి ఏవి లేకుండా అన్నీ అయితే ఉతికేసుకున్నాను. ఏవైతే క్లీన్ చేసుకోవాలో అవి క్లీన్ చేసుకొని వాష్ చేసుకోవాల్సినవి వాష్ చేసేసి అయితే పెట్టుకున్నాను. సో ఇక్కడ వర్షం అయితే బాగా పడుతుంది టూ డేస్ నుంచి. సో పాపను కూడా స్కూల్ నుంచి తీసుకురావాల్సిన టైం అయిందని చెప్పి డ్రెస్ అయితే చేంజ్ చేసుకున్నాను. డ్రెస్ చేంజ్ చేసుకొని తననైతే పికప్ చేసుకున్నాను. పికప్ చేసుకొని వచ్చి తనకి ఏమైతే తినడానికి పెట్టేసి, సో తనకైతే హోంవర్క్స్ ఉన్నాయి అవి చేసుకోమని చెప్పి కూర్చోబెట్టేసి మళ్ళీ ఇల్లు అయితే మాఫ్ పెట్టేసుకుంటున్నాను. సో ఇలా ఒకదాని తర్వాత ఒకటి చేసుకోవడమే సరిపోయింది. ఆల్మోస్ట్ నా వర్క్ అవ్వడానికి చాలా అయితే టైం పట్టేసింది.
ఇయర్ వరలక్ష్మి పూజలు అప్పుడే మేమైతే ఈ ఇంటికి షిఫ్ట్ అయ్యాము. అప్పుడు ముందు రోజు అంతా క్లీన్ చేసి పెట్టుకున్నాను. వరలక్ష్మి పూజ రోజుకైతే ఎలాంటి హడావుడి ఉండొద్దని చెప్పి దేవుళ్ళని క్లీన్ చేసుకోవడము, పూజకు సంబంధించినవన్నీ ఏర్పాటు చేసేసుకున్నాను. కానీ వరలక్ష్మి పూజ చేసుకుందామన్న శుక్రవారం రోజు మార్నింగ్ నుంచి నేను సిక్ అయిపోయాను. అసలు ఇవ్వడానికి కూడా లేదు, అసలు చేసుకుంటానా లేదా అనుకున్నాను. కానీ మా బాప అలాగే మా హస్బెండ్ ఇద్దరు అయితే బాగా హెల్ప్ చేశారు. ఆల్మోస్ట్ పూజకు సంబంధించిందంతా వాళ్ళే ఏర్పాటు చేశారు. లేచి నేను నైవేద్యాలు మాత్రమే ప్రిపేర్ చేశాను. ఎవరైనా వీడియో చూడాలనుకుంటే ఇక్కడ లింక్ ఇస్తానండి కామెంట్లో, మీరైతే చూడొచ్చు నేను ఎలా చేసుకున్నాను. పూజకు సంబంధించిన పూజా సామాన్ కూడా క్లీన్ చేసేసుకున్నాను. మా హస్బెండ్ వచ్చిన తర్వాత షాప్కి వెళ్ళి అంటే డీమార్ట్కి వెళ్ళి కొంచెం పూజకు అవసరం ఉన్న సామాన్ అయితే తెచ్చుకుందాం అనుకున్నాను. సో తనైతే రాలేడు, ఎందుకంటే హెవీ వర్షం ఉంది. సో నేనే చూసి పిల్లలకైతే డిన్నర్ ప్రిపేర్ చేసిన తర్వాత ఎయిట్ ఓ క్లాక్ అయితే డీమార్ట్కి వెళ్ళాను.
పూజకు అవసరం ఉన్న కొద్ది సామాను తీసుకుందామని వచ్చాను. కానీ డీమార్ట్లో కొన్ని ఐటమ్స్కి వెళ్ళినా కానీ చాలామంది పబ్లిక్ ఉంటారు కదా, సో బిల్లింగ్కి అయితే లేట్ అయింది. నేను ఆల్మోస్ట్ బయటకు వచ్చేసరికి నైన్ థర్టీ అయింది. డీమార్ట్కి ఆపోజిట్లో కొంచెం దూరంలోనే పండ్ల బండ్లు అయితే ఉండే. సో అక్కడ నాకు కావాల్సిన అరటి పండ్లు, జామ పండ్లు, యాపిల్స్, అంటే నాకు ఎంత అవసరమో అంతే రెండు రెండు యాపిల్స్, రెండు రెండు సంత్రాలు అట్లా మాత్రమే తీసుకున్నాను. సో ఆల్మోస్ట్ అన్నీ తీసుకొని ఇంటికి వచ్చేసరికి చాలా టైం అయింది. ఇంటికి వచ్చిన తర్వాత మళ్ళీ అవన్నీ ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్నాను. పువ్వులు అవన్నీ పెట్టుకున్న తర్వాత స్నానం చేసి దేవుడికి సంబంధించిన అన్నీ చే నానబెట్టుకుంటున్నాను. అంటే శనగలు కానివ్వండి అవి అన్నీ నానబెట్టుకోవాలి కదా, సో అవి అయితే నానబెట్టుకుంటున్నారు. చూసారా, ఇంకా వర్షం పడుతూనే ఉంది. సో నేను డీమార్ట్కి నుంచి వచ్చిన తర్వాత కొన్ని బట్టలు ఉంటే అవి కూడా ఆరబెట్టేశాను. సో ఇప్పుడైతే అంటే ఇంకా నేను ఇంకా పూజ గదిలోకి వెళ్ళలేదు, దేవుళ్ళు అవన్నీ క్లీన్ చేద్దాం అనుకున్నాను కానీ కుదరలేదు. సో అప్పటికే టైం పన్నెండు అయిపోయింది. మళ్ళీ మార్నింగ్ లేవాలని చెప్పేసి చూసారా కిచెన్ కూడా ఎంత నీట్గా సర్దేసుకున్నానో. నాకు చాలా బాగా అనిపిస్తుంది ఇట్లా నీట్గా సర్ది ఉంచుకోవడం. కానీ ఇంట్లో వాళ్ళు మనం ఒక్కరమే నీట్గా ఉండాలంటే కుదరదు కదా. ఇంట్లో ఉన్న వాళ్ళందరూ కూడా ఎక్కడి నుంచి తీసిన వస్తువు అక్కడే పెడితే ఇల్లు అనేది నీట్గా ఉంటుంది. మా ఇంట్లో ఒక్క దగ్గర నుంచి తీసిన వస్తువు మళ్ళీ అదే ప్లేస్లో పెట్టరు, వేరే ప్లేస్లో ఎక్కడనో పెడతారు, సర్దుకుంటూ ఉండాలి. ఇక డీమార్ట్ నుంచి తెచ్చుకున్న సామాన్ ఇంతేనండి. సో నాకు ఎంత అవసరమో పూజకి అంతే తీసుకొచ్చుకున్నాను అన్నట్టు, ఎక్కువైతే తీసుకురాలేదు. కొంచెం చింతపండు, ఒక పావు కిలో పల్లీలు, ఉప్పు, రవ్వ, మినప్పప్పు ఇట్లా ఏవి అవసరమో అవి తెచ్చుకున్నాను. సో అవి తెచ్చుకునే అన్నీ ఇలా వాటర్లో అయితే నానబెట్టుకున్నాను. ఎందుకంటే మనం శనగలు అనేది నానబెట్టినా వేస్తాం కదా. సో ఇక్కడ శనగలు అలాగే మినప్పప్పు, బియ్యం అనేది అన్నీ నానబెట్టుకుంటున్నాను. ఏదో గొప్పగా అందరూ చేసే విధంగా కాకపోయినా నేను ఎలా చేయాలనుకుంటున్నానో నాకున్నంతలో నా స్తోమతకి తగ్గట్టు మా ఇంట్లో వాళ్ళకి ఇబ్బంది కాకుండా మాత్రమే నేను ఏ పూజలు చేసినా ఏ వ్రతాలు చేసినా చేసుకుంటాను. అలాగే ఈ వరలక్ష్మి పూజ కూడా అలాగే చేసుకుంటున్నాను. సో మా ఇంట్లో వాళ్ళకి ఎవ్వరికి ఇబ్బంది పెట్టలేదు. ఇబ్బంది పెట్టడం కూడా కరెక్ట్ కాదు. ఇంట్లో వాళ్ళని అర్థం చేసుకొని మనకి తగ్గట్టుగా మనం మెసులుకుంటేనే మంచిది. I mean మసులుకుంటేనే మంచిది. అందరూ ఒకటే దృష్టితో చూడరండి, ఒక్కొక్కరు ఒక్కొక్క దృష్టితో చూస్తారు. మనం చూసే విధానంని బట్టి ఉంటుంది అది. సో మనం ఏదో దేవుళ్ళకి ఎక్కువ చేస్తున్నామని కాదు, మనకు ఉన్నంతలో మనం చేసుకోవడం తప్పే కాదు. ఎవరో ఏదో అంటున్నారని, ఎవరో ఏదో చేసుకుంటున్నారని అయితే గొప్పలకి పోవద్దు. అలాగే ఎవరో ఏదో అంటున్నారని ఫీల్ అవ్వద్దు. కానీ నేను కొంచెం ఫీల్ అవుతూ ఉంటాను, అదే నా మైనస్. కానీ నేను తప్పు చేయనప్పుడు ఎవరికి భయపడొద్దు కదా. సో ఆల్మోస్ట్ ఏదో నాకు మీతో చెప్పాలనిపించింది, అందుకని చెప్తున్నాను. సో ఇవన్నీ నానబెట్టుకున్న తర్వాత కిచెన్ ప్లాట్ఫామ్ కూడా ఒక్కసారి నీట్గా తూడ్చి పెట్టేసుకుంటున్నాను. ఇలా నైటే చేసి పెట్టుకుంటే మనకి మార్నింగ్ హరి హరిబరిగా ఉండదు. ఏ పూజలైనా వ్రతాలైనా ఇలా నైటే అన్నీ సర్ది పెట్టుకున్నాం అనుకోండి బాగుంటుంది.
ఇలా అంతా క్లీన్ చేసి పెట్టుకునేసరికి నాకు నైట్ అయితే వన్ అయింది. వన్ తర్వాత అయితే పడుకున్నాను. పడుకొని మళ్ళీ మార్నింగ్ అయితే లేవాలి. మార్నింగ్ ఎంత ఎర్లీగా లేస్తే అంత తొందరగా వర్క్ అవుతుంది. ఇంకా నేనైతే దేవుళ్ళని అది కడగలేదు కదా. సో ఇలా అయితే ఫోర్ ఓ క్లాక్ లేచాను. ఫోర్ ఓ క్లాక్ లేచి ఇల్లు అయితే ఒకసారి మాఫ్ పెట్టేసుకున్నాను. అదేనండి ఊడ్చేసుకున్నాను, మాఫ్ పెట్టలేదు. సో ఇల్లంతా ఊడ్చేసి బయట బాల్కనీ కూడా ఊడ్చేసి కడప కడిగేసుకున్నాను. సింపుల్గా కడప కడిగి ముగ్గు అయితే పెట్టుకున్నాను. మళ్ళీ తర్వాత ఆ ముగ్గు మంచిగా వేసుకొని కలర్స్ అయితే ఫిల్ చేసుకుంటాను. మా హాల్ రూమ్ క్లీన్ చేసుకున్న తర్వాత ఎలా ఉందో మీకు చూపించలేదు కదా, సో ఇప్పుడైతే చూపిస్తాను. సో నాకైతే చాలా బాగా అనిపించింది ఇలా నీట్గా సర్ది పెట్టుకోవడం. కానీ రోడ్డుకి దగ్గర ఉండడం వల్ల డస్ట్ ఎక్కువ వచ్చేసి డర్టీగా అవుతూ ఉంటుంది.
కూడా ఇలా క్లీన్ చేసుకున్నాను. ఆ పేపర్ షీట్స్ ఉన్నాయి కదా, ఇలా అయితే సెట్ చేసుకున్నాను. సో మా ఈ అమ్మవారైతే నేను ఇప్పుడు పూజలో పెట్టుకుంటాను. సో ఆల్మోస్ట్ బాబుని కూడా పంపించేసాను. బాబు సెవెన్ వరకు వెళ్ళిపోయిండు. బాబు కాలేజ్కి వెళ్ళిపోయిన తర్వాత పాపను కూడా స్నానం చేసి రెడీ చేసిన తర్వాత నేను పూజ గదిలోకి అలాగే కిచెన్లోకి అంటే ఇటు దేవుడికి సంబంధించిన నైవేద్యాలు చేసుకుంటున్నాను. అలాగే ఇక్కడ పూజకు కావాల్సిన ప్రిపరేషన్ అంటే ఇంకా వరలక్ష్మి పూజ కాదు, ఇంట్లో పూజ మాత్రమే ప్రిపేర్ చేసుకుంటున్నాను. సో కొంచెం హరీబరీ అయింది, ఎందుకంటే నేను ముందటి నుంచి ప్రిపేర్ అవ్వలేదు కాబట్టి. సో కొన్ని అందరికీ అన్ని విధాలా కుదరదు కదా. శుక్రవారం రోజు క్లీన్ చేసుకోవద్దు దేవుళ్ళను, అలాగే దేవుడికి అదే అంటారు, కానీ తప్పని పరిస్థితుల్లో తప్పు లేదండి, నేనైతే చేసుకున్నాను. అలాగే దేవుళ్ళను కడిగిన వా అంటే నీళ్లు కానివ్వండి, దేవుడికి సంబంధించిన ఏవి కూడా బయటకు వేయను. ఆ రోజు ఇంట్లోనే పెట్టుకొని శనివారం రోజు, మన శనివారం పౌర్ణమి కూడా వస్తుంది కాబట్టి పౌర్ణమి రోజు కూడా బయటకు వేయము. ఆదివారం రోజు మళ్ళీ తీసేస్తాను ఆ వాటరు, పువ్వులు ఏవైతే నిర్మాల్యం ఉందో అవన్నీ ఆదివారం రోజు చేసేస్తాను. ఇక్కడ రాత్రి నానబెట్టిన పప్పు అవన్నీ ఉన్నాయి కదా, ఇలా మిక్సీ పట్టుకుంటున్నాను. కిచెన్ అయితే హరిబరిగా ఉంది, ఎవరు ఏమనుకోవద్దు ప్లీజ్.
ముగ్గు అయితే నార్మల్గా ఇంట్లో పూజ అదంతా అయిపోయిన తర్వాత మళ్ళీ గడప కడిగేసుకొని ఇలా రంగులతోనైతే వేసుకున్నాను. నాకైతే కలర్స్ వేయడం చాలా అంటే చాలా ఇష్టం. ఎంత బాగా అనిపిస్తుందో చూడండి.
వాయనానికి కూడా ఈసారి ఒక ఫైవ్ మెంబర్స్కే ఇచ్చాను, ఎక్కువ మెంబర్స్కి ఇవ్వలేదు. సో వాతావరణం కూడా అస్సలు బాగాలేదు. రేపైతే రాఖీ పౌర్ణమి ఉంది. మా తమ్ముడికి అయితే రాఖీ కట్టడానికి వెళ్ళాలి, కానీ వాతావరణం బాగాలేదు, ఎలా ఉంటుందో.
తులసమ్మ దగ్గర కూడా ఇలా వేసుకున్నాను కలర్స్తోని, చాలా బాగా అనిపించింది. సో నాకు ఆల్మోస్ట్ ఇంట్లో పని పూజ అయిపోయేసరికి అయితే చాలా టైం అయింది. సో పూజ గదిలో కూడా ఇలా పీఠాన్ని వేసుకున్నాను. సో అవన్నీ అయితే వీడియో తీయలేదు, ఎందుకంటే నా ఫోన్ అనేది ట్రబుల్ ఇచ్చింది. నా ఇంట్లో ఉన్న ఒక్క ఫోన్తోనే మా పిల్లల స్కూల్కి సంబంధించింది, కాలేజీకి సంబంధించింది వాడతారు. అలాగే స్టోరేజ్ ఎక్కువైపోయి వీడియో తీయడానికి రాలేదు. అందుకనే జస్ట్ ఇలా ఫొటోస్ అయితే తీసి పెట్టాను.
అమ్మవారిని నెక్స్ట్ డే మనం పౌర్ణమి ఉంది కాబట్టి ఎనిమిది తర్వాత కదిలియాలని చెప్పారు. సో పౌర్ణమి రోజు అంటే శనివారం రోజు ఎనిమిది తర్వాత అమ్మవారిని కలశాన్ని అయితే కదిలిచ్చాను. కలశంగా పెట్టుకున్న కొబ్బరికాయని నేనైతే కడిగేసి మళ్ళీ అమ్మవారికి కొబ్బరికాయ కొట్టి పెట్టేస్తాను. అంటే ఇంట్లో దేవుళ్ళ దగ్గరనే కొట్టి
అదేనండి రాఖీ పౌర్ణమి కదా, ఇలా మా పాప అయితే వాళ్ళ డాడీకి వాళ్ళ అన్నయ్యకి రాఖీ అయితే కట్టింది. నేనైతే వెళ్ళడానికి కుదరలేదు, ఎందుకంటే వాతావరణం అస్సలు బాగాలేదు. సో మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళాలంటే మార్నింగ్ సిక్స్కే వెళ్ళాలి ట్రైన్. సో నాకు కుదరదని చెప్పి ఈసారి అయితే వెళ్ళలేదు. వినాయక చవితి వరకు మనం ఎప్పుడైనా రాఖీలు అయితే కట్టొచ్చు. ఈ వీడియో ఇంతేనండి. ఒక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుంటాను.